ఎ డా రి లో ప్రవాహములు, డిసెంబరు 10వ దినపాఠము. మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము. మేము మరణం పొందినను మీ ఆదరణ కొరకై పొందుదుము. ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధకమై ఉన్నది. మీరు శ్రమలలో ఎలాగూ పాలివారై ఉన్నారో అలాగే ఆదరణలోనూ పాలివారై ఉన్నారని ఎరుగుదుము. గనుక మిమ్మును గూర్చిన మా నిరీక్షణ స్థిరమైనది. 2వ కొరింథీ 1వ అధ్యాయము 6వ వచనం, 7వ వచనం. నీ శ్రమలలోను పరిశోధనలోను నిన్ను ఆదరింపవచ్చిన ప్రియుల నుండి నిన్ను నీవు దూరపరుచుకున్న సమయములు లేవా? వారు నీకంటే ఎక్కువ శ్రమను అనుభవించి నీకు పాఠం నేర్ప వచ్చినప్పుడు నీవు నిరాకరించితివి. నీవు కోరిన ప్రకారమే మంచి మాటలు పలకవచ్చినప్పుడు నీవు పెడచెవి పెట్టితివి. నీ గాయములను కట్టుటకు, నీ కన్నీటిని తుడుచుటకును వారు ఎంతో క్రయము చెల్లించి వచ్చిరి. నీవు వారి జీవిత గాథను విచారించి చూచినచో వారు నీకంటే ఎక్కువ శ్రమపడిన వారేనని నీకు అర్థమగును. జీవితము మెలబడిన వెండి త్రాడు మీద ఎలాగూ వేలాడియుండునో వారు చూచిరి. బంగారు అనంత పాత్ర వారి పాదములకు తగిలి దానిలో నున్నది ఒలికి విరజిల్లబడినట్లు వారు చూచిరి. వారు ప్రవాహపాటున ఎండిన సొర చెట్టును మిట్ట మధ్యాహ్నంలోనే సూర్యాస్తమయమును గమనించిరి. అయితే ఇదంతయు వారిని నర్సులుగాను, వైద్యులుగాను, యాజకులుగాను తర్బీదు చేసినది. తూర్పు దేశముల నుండి వచ్చిన పెట్టెలు వికారముగా కనబడును. అయితే వాటిలోనున్న అత్తరు వస్తువులను ఆ తరువాత ఆ వాతావరణం అంతటినీ మిక్కిలి సువాసనతో నింపివేయును. అలాగే శ్రమ వేదన చూచుటకు చాలా అయిష్టముగా నుండును, భరించుటకు చాలా కష్టముగా నుండును. అయితే అది తన చాటున క్రమశిక్షణను భరించుటకు చాలా కష్టముగా నుండును. అయితే అది తన చాటున క్రమశిక్షణను, విద్యను సాధ్యములను.
దాచును. అవి మనలను ఐశ్వర్యవంతులనుగా చేయును. ఇతరులకు సహాయము చేయుటకై సంపూర్ణులనుగా చేయును. వ్యసనపడవద్దు, పళ్ళు కొరకవద్దు. శ్రమ వచ్చినచో వెంటనే తరిమివేయుటకు మంటతో కనిపెట్టవద్దు. అయితే దాని గుండా బయటపడుటకు ప్రయత్నము చేయుము. ఆ రీతిగా నీ తరము వారికి దేవుని చిత్త ప్రకారము సేవ జరిగించుము. ఒకసారి ఒక ఉదయమున చక్కటి పాట వినబడినది. ఆ మధురమైన పాటను వినుటకు వేగిరపడి తిని. ఆ చల్లని గాలిలో అంత వినసొంపుగా పాడుచున్న వారెవరా అని చూచుటకు బయటకు వెళ్ళి తిని. అది ఒక చిన్న పిట్ట. దాన్ని ముళ్ళు గీచుకొని గాయము కలిగి రక్తము కారుచుండినది. బహు దుఃఖముతో నిండిన ఒకనిని చూచి తిని. అతని ఆత్మకున్న రెండు రెక్కలు బాధపడుచున్నవి. అయినను అతడు సంతోషముతో నిరీక్షణతో పాటలు పాడుచున్నాడు. అవి ఏడ్చుచున్న ప్రపంచమునకు గొప్ప ఆదరణ, ఆనందము కలుగజేయుచున్నవి. మధురమైన జీవితము బాధ వేదన నుండియే కలుగునట్లు నేను గుర్తించి తిని. ఒక విశ్వాసి హృదయంలో ముళ్ళు గుచ్చుకొని ఉన్నను దానికెదురుగా నిలువబడి అది పాట పాడును. నిన్ను ప్రేమించిన రక్షకుని గురించి నీవు వినియున్నావు. ఆయన చేతులలోనూ కాళ్ళల్లోనూ కఠినమైన మేకులు కొట్టబడినట్లును, ఆయన ప్రక్క బల్లెముతో పొడవబడినట్లును, కొరడాలతో క్రూరముగా ఆయన కొట్టబడినట్లును, అవమానపరచబడినట్లును, నీ రక్షణకై ముళ్ళ కిరీటమును ధరించి ఆయన చనిపోయినట్లును వినియున్నావు. నీవు ఆయన కంటే అధికుడువు కావు. ఆయన కృప నీకు చాలునని చెప్పి పాడగలవా? నీ హృదయమును బల్లెముతో పొడవబడినప్పుడు ఆయన ప్రియులను ఆశీర్వదించగలవా? నీవు నలగొట్టబడినను ఆ పిట్ట కంఠమెత్తి పాడినట్లు ఆయనకు స్తుతిగీతములు పాడెదవా? ఆమెన్. Praise Lord.